P S R moral stories. పూర్వం రామాపురం అనే అందమైన ఊర్లో రామయ్య, సీతమ్మ అనే దంపతులుండేవారు. వారిది పక్కా మధ్యతరగతి కుటుంబం. వాళ్ళకెంతో గారాబంగా పెంచుకున్న శేఖరమని పెళ్ళీడుకొచ్చిన కొడుకుండేవాడు. శేఖరానికి చిన్నప్పట్నుంచి మొహమాటం ఎక్కువ. ఏదీ ధైర్యంగా చెప్పేవాడు కాదు. ఎప్పుడైనా సీతమ్మ శేఖరాన్ని దుకాణానికి పంపిస్తే చిల్లర అడగాలంటే కూడా మొహమాట పడేవాడు. బంధువుల ఇంటికి వెళ్తే వాళ్ళని నీళ్లడగడానికి కూడా మొహమాట పడేవాడు. ఇది గమనించిన రామయ్య, సీతమ్మ ఆ ఊరి పెద్దయిన రాఘవయ్య దగ్గరికి వెళ్లారు.
ఏంటి రామయ్య, భార్యతో కలిసి ఇలా వచ్చావ్? ఏంటి సంగతి? అయ్యా, అది అ, అ, అది
అని తడపడుతూ ఉంటే సీతమ్మ మధ్యలో కల్పించుకుని, రాఘవయ్య గారు, ఆయన చెప్పడానికి మొహమాట పడుతున్నాడండి. కాని మా వాడి గురించి మీకు తెలిసిందే కదా. ఇంత వయసొచ్చినా ఏదీ నోరు తెరిచి చెప్పడు. ఏం కావాలో మాకర్థం కాదు. ఏం చేయాలో తోచట్లేదయ్యా అని మనసులో ఉన్న బాధంతా చెప్పేసింది.
సీతమ్మ, వయసులో ఉన్నవాడు నాతో నీతో మాట్లాడతాడా? వాడి భార్యతో మాట్లాడతాడు గాని. వచ్చే శ్రావణ మాసంలో పెళ్లి చెయ్యండి, వాడే దారిలోకొస్తాడు.
అని సలహా ఇచ్చారు రాఘవయ్య గారు. దాంతో రామయ్య, సీతమ్మ అక్కడ్నుంచి వచ్చేసి పెళ్లి సంబంధం వెతికే పనుల్లో పడ్డారు. తెలిసిన వాళ్లని, పెళ్లిళ్ల పేరయ్యల్ని, బంధువుల్ని అమ్మాయి గురించి ఆరా తీశారు. పెళ్లిళ్ల పేరయ్య ద్వారా పక్కూర్లో సుందరి అనే అమ్మాయి ఉందని తెలిసింది. సుందరి తన అమ్మానాన్నల్కి ఒక్కగానొక్క కూతురు, తెలివైన అమ్మాయి, హుషారుగా ఉంటూ పనులన్నీ చకచకా చేసే అమ్మాయి. రామయ్య, సీతమ్మ దంపతులు సుందరి అమ్మానాన్నలతో మాట్లాడి శేఖరానికి సుందరికి అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించారు. అంత అందమైన భార్య దొరికినందుకు అందరూ శేఖరం అదృష్టవంతుడు అని మాట్లాడుకున్నారు. మధ్యతరగతి కుటుంబంలో పెళ్ళంటే తెలిసిందే కదా. దాదాపు డెబ్బై శాతం ఆస్తిని ఖర్చుపెట్టి సుందరి తల్లిదండ్రులు ఆ పెళ్లిని అంగరంగ వైభవంగా జరిపించారు. బంధుమిత్రుల సమక్షంలో ఆశీర్వాదాల మధ్య ఆ పెళ్లి జరిగింది. అప్పుడు సుందరి తల్లి ఇలా అనుకుంది, కూతురు పెళ్ళయింది చాలు, వాళ్ళు లక్షణంగా ఉంటే అదే చాలు. సుందరి తండ్రైతే ఏదో పెద్ద కొండను దించి పక్కన పెట్టినట్టు భావించాడు. ఒక మధ్యతరగతి తండ్రికి కూతురికి పెళ్లి చేస్తే అలానే ఉంటుంది కదా. ఎప్పట్లాగే కొంతమంది నగల గురించి మాట్లాడుకున్నారు. కొంతమందైతే భోజనాలంత సరిగ్గా కుదరలేదని మాట్లాడుకున్నారు. ఆ మాటల మధ్య అప్పగింతలు జరిగాయి.
సుందరి తల్లి ఇలా అనింది, వదినా, మా ఇంట్లో ఇన్నాళ్లు గారాబంగా పెరిగింది. తప్పేవైనా చేస్తే అమ్మలాగా కడుపులో పెట్టుకోండి, ఏ లోటు లేకుండా చూసుకోండి అని చిన్నగా కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పింది. సీతమ్మ వియ్యంకురాల్ని ఓదార్చింది. తర్వాత ఆమె చెప్పడం మొదలుపెట్టింది. మా అబ్బాయికి మొహమాటం ఎక్కువమ్మా, నువ్వే అర్థం చేసుకుని సంసారాన్ని నడుపుకోవాలి అని కోడలికి చెప్పింది. సుందరి తలదించుకుని సరే అన్నట్టు తలూపింది. శేఖరం తల్లిదండ్రులు సుందరి అమ్మానాన్నలు చల్లగా ఉండండి అంటూ దీవించారు. అందరూ అనుకున్నట్టుగానే సుందరి తన తెలివితేటలతో సంసారాన్ని చక్కగా నెట్టుకొస్తోంది. శేఖరం మొహమాటం కూడా అర్థం చేసుకుని ఎవ్వరికీ ఏ లోటు లేకుండా చూసుకుంటోంది. అలాంటి కోడలొచ్చినందుకు అందరూ వాళ్లని అదృష్టవంతులు అన్నారు. వారి కాపురం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుండగా సంక్రాంతి పండుగొచ్చింది. పెళ్లైన తర్వాత మొదటి పండుగ కావడంతో శేఖరం, సుందరీలు సుందరి పుట్టింటికొచ్చారు. లేక లేక అల్లుడు రావడంతో సుందరి అమ్మా నాన్నల మర్యాదలు ఆకాశాన్ని తాకాయి. పిండి వంటల ఘుమఘుమలు వీధంతా వ్యాపించాయి. కాని శేఖరానికున్న మొహమాటం వల్ల ఏదీ తినేవాడు కాదు. సుందరి తల్లి అరిసెలు తీసుకుని అల్లుడి దగ్గరకొచ్చి, అల్లుడుగారు, ఇవిగోండి అరిసెలు, చాలా బావున్నాయి, తినండి అని చాలా ప్రేమగా అడిగింది. శేఖరం మొహమాటంతో
వద్దండి,
అంటూ తినేవాడు కాదు. నిజానికి శేఖరానికి తినాలని ఉండేది
తింటే వీళ్ళు నన్నేమైనా అనుకుంటారేమో, నన్ను తిండిపోతూ అనుకుంటారేమో. నిజంగా ఇలాంటి అత్తమామ దొరకడం నా అదృష్టం
అని మనసులో అనుకున్నాడు. ఎన్నిసార్లు అడిగినా వద్దు అనేవాడు. కొన్ని నిమిషాల తర్వాత మళ్ళీ కజ్జికాయలు, లడ్డూల్లాంటివి తీసుకొచ్చారు. అల్లుడుగారు, కజ్జికాయలు తినండి, చాలా బాగున్నాయి.
ఆహా, వద్దండి,
బావున్నాయి, తీసుకోండి
పర్లేదండి, నేను తిన్ను.
అని చాలా మొహమాట పడుతూ ఉండేవాడు. శేఖరం తల్లి తండ్రి మాత్రం ఏవైందా అని ఆలోచిస్తూ ఉండేవారు. సుందరి తల్లి భర్తతో ఈ విధంగా చెప్పింది. ఏమండి, మన అల్లుడు ఈ ఇంట్లో ఏమీ తినడం లేదు, ఆయనేమైనా ఇబ్బంది పడుతున్నారేమో అంటూ ఫిర్యాదు చేసింది. దాంతో సుందరి తండ్రి అల్లుడు ఇబ్బంది పడుతున్నాడేమో అనుకుని తనే శేఖరం దగ్గరికి వెళ్ళాడు.
ఏంటి అల్లుడు గారు, ఏమీ తినడం లేదంట, ఏమైంది? అరిసెలు తినకుంటే పర్వాలేదండి, ఇదిగో ఈ పూతరేకులు తినండి
అంటూ నోటికందించాడు. అయినా కూడా శేఖరం తినలేదు.
అయ్యో వద్దు మావయ్య గారు, ఇందాకే భోంచేశానండి, వద్దండి.
అని వాటిని కూడా తినలేదు. అల్లుడి ప్రవర్తన అలా ఉండడంతో అత్తమామలకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇద్దరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే సుందరి అక్కడికొచ్చింది. ఏంటమ్మా, ఏంటి నాన్నతో ఏదో మాట్లాడుతున్నావ్? ఏం లేదమ్మా, మీ ఆయన ఏమీ తినడం లేదు, దాని గురించే మాట్లాడుతున్నా. అయ్యో, ఆయనకి కొంచెం మొహమాటమమ్మా. ఏం మొహమాటమే, నీకత్తారింట్లో అంతా బావుందా? అయ్యో, నేనా ఇంట్లో చాలా సంతోషంగా ఉన్నానమ్మా.
అల్లుణ్ణి చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉందమ్మా.
అయ్యో నాన్నా, అలాంటి భర్త దొరకడం నిజంగా నా అదృష్టం. ఆయన చాలా మంచివారు అంటూ భర్త గురించి పొగడ్తల వర్షం కురిపించింది. ఆ ఇంటికి కోడలిగా వెళ్లడం నా అదృష్టం. మీరు నా గురించి ఏం దిగులు పడకండి. కేవలం మొహమాటం వల్లే ఆయన తినడం లేదు అని భర్త గురించి పూసగుచ్చినట్టు చెప్పింది. ఎంత మొహమాటమైతే మాత్రం మొదటిసారి ఇంటికొచ్చి ఏమీ తినకుండా వెళ్తే బావుంటుందా? మీ ఆయనకి ఇష్టమైన వంటకం చెప్పవే, చేయిస్తాను. మా ఆయనకి నువ్వులు బెల్లం కలిపి దంచి నువ్వుల ఉండలు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారమ్మా అని చెప్పగానే సుందరి తల్లి భర్తని దుకాణానికి పంపించి మంచి నువ్వులు బెల్లం తెప్పించి రోట్లో దంచింది. వాటిని ఉండలుగా చేసి శేఖరం ముందుంచింది. అల్లుడుగారు, మీకు నువ్వులుండలంటే చాలా ఇష్టమంట కదా, అమ్మాయి చెప్పింది. ఇదిగో తినండి, చాలా బావుంటాయి అని చాలా ప్రేమగా ఆప్యాయంగా అతనికి అందించింది.
ఆలోచిస్తారేంటి అల్లుడు, కడుపు నిండా తినండి.
అంటూ హుషారుగా చెప్పాడు సుందరి తండ్రి. శేఖరానికి నువ్వుల ఉండలు చూడగానే నోరూరింది. కాని మొహమాటం వల్ల ధైర్యంగా తీసుకోలేకపోయాడు
అ- అయ్యో నాకొద్దండి, కడుపు నిండిపోయింది, ఇప్పుడు ఇంకేం వద్దు.
అంటూ కష్టంగా చెప్పాడు. అత్తగారింటి వారు ఎంత బ్రతిమలాడినా వద్దు వద్దు అంటూనే ఉన్నాడు. దాంతో చేసేదేం లేక ఆ నువ్వులుండలు మిగతా వారే తిన్నారు. వారందరూ తింటూ ఉంటే శేఖరం నోట్లో నీళ్లూరుతున్నాయి. కాని మొహమాటం అడ్డుపడుతూ ఉంది. రాత్రైంది. అందరూ పడుకున్నారు. శేఖరానికి నువ్వుల ఉండలు గుర్తుకొస్తున్నాయి
నాకెంతో ఇష్టమైన నువ్వుల ఉండలు తినలేకపోయాను.
అనుకుని అందరూ పడుకున్నారు అని నిర్ణయించుకున్నాక వంటగదిలోకి వెళ్ళాడు శేఖరం. నువ్వుల ఉండల కోసం వంటగది మొత్తం వెతికాడు. ఎక్కడా నువ్వుల ఉండలు కనిపించలేదు. దాంతో శేఖరం చాలా నిరాశపడ్డాడు. అలా వంటగది నుంచి బయటికొస్తుంటే అతనికి రోలు కనపడింది. ఆ రోట్లో నువ్వులు బెల్లం దంచిన పొడి కొంచెం అడుగున అంటుకుని ఉంది. దాంతో శేఖరానికి ఆశ తీరక ఆ రోల్ని నాలుకతో నాకడం మొదలుపెట్టాడు. అది చాలా రుచిగా ఉండడంతో శబ్దం వచ్చేలా నాకాడు. దాంతో ఇంట్లో వాళ్ళందరూ లేచి రోటి దగ్గరకొచ్చారు. అందరికీ ఆశ్చర్యం కలిగింది. సుందరి తన భర్తనలా చూసి, ఏంటండి ఇది? మీకీ కర్మెందుకండి? ఏమైంది అని అడగడంతో సుందరి తల్లి కల్పించుకుని, ఆ ఇంట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని ఉన్నట్టుంది. అందుకే పిండి వంటలు పెట్టినప్పుడు తినకుండా ఇప్పుడు రోల్ నాకుతున్నాడు అని చెప్పింది. ఇక అప్పట్నుంచి అన్నీ అందుబాటులో ఉన్నా చేతులారా పోగొట్టుకుంటే అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అనే సామెతని వాడ్డం మొదలుపెట్టారు. అలా ఈ సామెత వాడుకలోకొచ్చింది. మన నెత్తిమీద దురదృష్టం తిష్ట వేసుకొని కూర్చుంటే చుట్టుపక్కల ఎంత అదృష్టం ఉన్నా మనల్ని ఎవ్వరూ కాపాడలేరు. అదృష్టం దురదృష్టం రెండూ మన దగ్గరే ఉంటాయని ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు. పార్వతీపురానికి ఆనుకుని చాలా నదులు, చాలా పొలాలు ఉండేవి. ఆ ఊర్లో ఉండే చాలామంది వ్యవసాయం పనులు, చేపల వేట మరియు రకరకాల చేతి వృత్తులు చేసుకుంటూ కుటుంబంతో జీవనం సాగిస్తూ ఉండేవారు. ఆ ఊర్లో విద్య లేనివారు ఉంటారు కానీ పని తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండేవారు కాదు. అందరూ ఏదో ఒక పని చేసుకుంటూ ఉండేవారు. ఆ ఊర్లో నడిబొడ్డులో ఒక బంగ్లా ఉండేది. అది ఎవరిదో కాదు, ఆ ఊరి జమీందార్ నాగభూషణం గారిది.
శ్రీమన్నారాయణ, ఊర్లో అందర్నీ నువ్వే కాపాడాలి
అంటూ శర్మపంతులు దేవుడికిచ్చే హారతితో ఆ ఊరి దినచర్య మొదలవుతుంది. ఇక ఊర్లో అందరూ పనులు మొదలు పెడతారు. ఏదైనా సమస్యొస్తే నాగభూషణం గారిని ఆశ్రయించేవారు.
ఉన్న ఊరు కన్నతల్లి లాంటిది. ఎప్పుడూ గొడవలు పడకూడదు. అన్నదమ్ముల్లాగా కలిసి ఉండాలి.
అని జమీందార్ గారెప్పుడూ ఊరికి మంచి చెడు చెప్తూ ఉంటారు. ఊరందరూ కూడా ఆయన మాటని తూచా తప్పకుండా పాటించేవారు. అదే ఊర్లో స్రవంతి అని చలాకీ అమ్మాయి ఉండేది. ఉదయాన్నే లేచి చెరువుకి వెళ్ళి మంచినీళ్లు తీసుకుని వచ్చేది. తర్వాత అమ్మ చెప్పిన వంట చేసేది. ఎవరైనా ఇంటికొస్తే వాళ్లతో మాట్లాడేది. బయటికి వెళ్ళడానికి కుదిరేది కాదు. నువ్వు ఆడపిల్లవి, వీధుల్లో తిరిగితే ఏదైనా జరగరాంది జరిగితే ఎవరు బాధపడేది? ఇంట్లోనే ఉండు అని అమ్మ ఎప్పుడూ కట్టడి చేస్తూ ఉండేది. ఒకరోజు అమ్మ దగ్గరికి స్రవంతి వచ్చింది. అమ్మా, ఏంటి? నేను కూడా పొలానికొస్తాను. నేను కూడా వ్యవసాయం చేస్తాను. ఏంటి, ఆడపిల్లవి నువ్వు వ్యవసాయం చేస్తావా? పరువు ఉంచడానికా, గంగలో కలపడానికా? అమ్మా, నాకు వ్యవసాయం తెలుసమ్మా, చాలా పుస్తకాలు చదివాను. అవన్నీ నాన్నగారు చూసుకుంటారులే, నువ్వెళ్ళి వంట చేయిపో అంటూ అమ్మ ఎప్పుడూ స్రవంతిని ఇల్లు దాటనిచ్చేది కాదు. పోయిన సంవత్సరం కూడా నాన్నగారికి నష్టం వచ్చింది.
నాక్కూడా వ్యవసాయం తెలుసు కదా, ఎందుకు నన్ను పనిచేయనివ్వరు అని స్రవంతి మనసులో అనుకుంటూ ఉండేది. ఇలా జరుగుతూ ఉండగా ఆ ఊర్లో ఒక వింత మొదలైంది. రాత్రైతే చాలు గజ్జల శబ్దం మొదలయ్యేది. భయంతో వణికిపోతూ ప్రజలు బయటికొచ్చేవారు కాదు. ఒకరోజు రాత్రిపూట ఎడ్లబండి మీద ధాన్యం బస్తాలు వేసుకుని పక్కూర్నుంచి వస్తున్నాడు రంగయ్య.
హే హే పద పద పద
అంటూ ఎడ్లు తోలుకుంటూ వస్తున్నాడు. కాని కొద్దిసేపు నడిచిన తర్వాత నట్టడివి దారి మధ్యలో ఎడ్లబండి ఆగిపోయింది. ఏహే పదా, అరే ఏంటి ఆగిపోయావు, పద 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 ఏ అంటూ అరుస్తూ ఉన్నాడు. కాని ఎడ్లు మాత్రం ముందుకు సాగట్లేదు. రంగయ్య కిందికి దిగాడు. చుట్టూ చూశాడు. కాని చీకటి మొత్తం కమ్ముకొని ఉంది. కనుచూపు మేరలో ఎక్కడా మనిషి కనపడలేదు. కాని ఏదో శబ్దం వినిపిస్తోంది. అది గజ్జల శబ్దంలా అనిపించింది. ఆ ఆ గజ్జల శబ్దం బలంగా వినపడుతోంది
ఎవరు? ఎవరక్కడా? ఎవరంటే మాట్లాడరేంటి? ఎవరు అని అడుగుతున్నాను కదా
అని భయం పోగొట్టుకోవడానికి పెద్దగా అరిచాడు రంగయ్య. కాని నవ్వులు పెరిగాయి. గజ్జల శబ్దం పెరిగిపోయింది. రంగయ్య అలాగే పడిపోయాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలీదు. తర్వాత రోజు రంగయ్య శవం నడివీధిలో ప్రత్యక్షమైంది. అందరూ దాని చుట్టూ చేరారు. ఆ శవం చూసి అందరూ హడలిపోయారు. ఆ శవానికి అంత్యక్రియలు చేసి కుటుంబ సభ్యుల్ని ఓదార్చారు. అందరూ జమీందార్ నాగభూషణం దగ్గరికి చేరుకున్నారు. జరిగిందంతా ఆయనకి చెప్పి వాపోయారు. జరిగిందంతా నాగభూషణం తెలుసుకున్నాడు. అందర్నీ రచ్చబండ దగ్గరికి పిలిపించాడు
మన ఊరికి ఏదో దయ్యం పట్టుకుంది. కొన్ని రోజులు రాత్రిపూట ఎవ్వరూ బయట తిరక్కండి. ఎందుకంటే ఇంకొక ప్రాణం పోయినా నేను తట్టుకోలేను.
అని చెప్పాడు. ఆ దయ్యాల భయం వల్ల ఆరు గంట్లకే అర్ధరాత్రి అయినట్టుండేది. ఇంట్లో పడుకున్న గ్రామస్తులకు మాత్రం గజ్జల శబ్దం వినపడుతూ ఉండేది. ఉదయాన్నే చెరువు దగ్గర ఇద్దరు ఆడవాళ్లు మాట్లాడుకున్నారు. ఏంటో వదినా, ఈ దయ్యం వల్ల ప్రాణాలు అరిచేతిలో పట్టుకుని తిరగాల్సొస్తోంది. రాత్రి పొలంలో అడవి పందులు పడ్డాయి. కాని మీ అన్నయ్య ఇంట్లోనే ఉన్నాడు. పంటంతా నాశనమైపోయింది. ఈ దయ్యం పీడ ఎప్పుడు విరగడవుతుందో ఏమో. మేమైతే ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవాలనుకుంటున్నాం అని ఊరి పరిస్థితుల గురించి మాట్లాడుకుంటున్నారు. ఇదంతా స్రవంతి వింటూ ఉంది. ఊర్లో భయం మాత్రం పోలేదు. అప్పుడప్పుడు ఆ దయ్యం వల్ల చనిపోయిన బాధితుల సంఖ్య పెరుగుతూ ఉండేది.
ఈ బియ్యం పప్పులు ఉంచండమ్మా, డబ్బులు తీసుకోండి, నాకివ్వాల్సిన అవసరం లేదు అని చనిపోయిన కుటుంబానికి జమీందారు గారు అండగా నిల్చేవారు. స్రవంతి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళింది. అమ్మా, నాకు సందేహం ఉంది. ఏంటే అది? నువ్వెవర్నైనా అనవసరంగా కొట్టావా? చిచి, మనకెందుకే ఆ పాపం? కొట్టడమే పాపం అనుకుంటున్నావు కదా, మరి ఒకరి ప్రాణం ఎందుకు అనవసరంగా ఎవరైనా తీస్తారు? ఎవరి గురించే? ఆ దయ్యాల గురించమ్మా అని మామూలుగా చెప్పింది. నీ మొహం మండ, దయ్యాలకి మంచి చెడు ఎందుకుంటాయే, అవేమైనా మనలా మనుషులా అంటూ కొంచెం చిరాగ్గా చెప్పింది వాళ్ళమ్మ. దయ్యాలైనా ఒకప్పుడు మనుషులే కదమ్మా, ఊరికే ఎందుకు చంపుతాయి అనగానే అమ్మకి చాలా కోపం వచ్చింది. ఏ, నీకెందుకే అది? నీ అధిక ప్రసంగం నువ్వును, పో అవతలికి అని కసురుకని పంపించింది. కాని స్రవంతికి మాత్రం అందులో ఏదో కనికట్టు ఉందని అనిపించింది. దయ్యాన్ని పారదోలడానికి జమీందారు గారు తన సొంత ధనంతో భూతాల బాలరాజుని పిలిపించారు. అతను రకరకాల పూజలు చేశాడు.
ఈ ఊర్లో ఏదో దుష్టశక్తి తిరుగుతోంది. అందరూ జాగ్రత్తగా ఉండండి. నేను లక్ష్మణ రేఖ గీసి వెళ్తున్నాను. రాత్రిపూట ఎవ్వరూ బయటికి రావద్దు
అని చెప్పి వెళ్ళిపోయాడు బాలరాజు. ఊర్లో ప్రజలకి భయం ఇంకా పెరిగిపోయింది. రాత్రిపూట చీమ కూడా బయటికి రావడం మానేసింది. అంత నిర్మానుష్యంగా తయారైంది ఆ ఊరు. స్రవంతి మాత్రం రాత్రిపూట నిద్రపోకుండా దాని గురించే ఆలోచిస్తూ ఉంది. తర్వాత రోజు ఊరి పక్కన ఉండే అడవిలో రాత్రిపూట మంటలు మొదలయ్యాయి.
దయ్యానికి ఆకలి వేసినప్పుడు మనిషిని చంపి కాల్చుకొని తింటుంది. జాగ్రత్త, దయ్యం కంటపడకండి.
అని చెప్పాడు భూతాల బాలరాజు. ఈ విషయం జమీందారు గారు దండోరా వేయించారు. ఊర్లో చాలామంది వలస వెళ్ళిపోవడం స్రవంతి చూస్తూనే ఉంది. ఎలాగైనా దీనికి సమాధానం తెలుసుకోవాలని నిర్ణయించుకుంది. ఒకరోజు రాత్రి స్రవంతి ఎవరికీ తెలియకుండా బయటికొచ్చింది. గజ్జల శబ్దం ఏ వైపు నుంచి వస్తుందో బాగా గమనించి ఆ వైపుకెళ్ళింది. మెల్లగా నడుస్తూ ఆ గజ్జల దెయ్యం దగ్గరికి చేరుకుంది. ఒక దెయ్యం తెల్లటి బట్టల్తో గజ్జల్తో నడుచుకుంటూ వెళ్తూ ఉంది. ఈ దయ్యాన్ని ఎక్కడో చూసినట్టుందే అంటూ మనసులో అనుకుంటూ స్రవంతి ఎవరికీ కనపడకుండా ఆ దెయ్యం వెనకే వెళ్తూ ఉంది. ఇలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ పొలిమేర దగ్గరికి వెళ్ళింది. పొలిమేర దగ్గరికి వెళ్ళగానే ఆ దయ్యం గజ్జలు తీసేసింది. తెల్లటి బట్టలు కూడా తీసేసింది. వీడు జమీందారు పాలేరు సోములుగాళ్లా ఉన్నాడే అని మనసులో అనుకుంది. అలా వెళ్తూ వెళ్తూ ఆ పాలేరు మంటలు వచ్చే దిక్కుకి వెళ్ళాడు. స్రవంతి కూడా అలాగే ధైర్యంగా వాళ్ళ వెనకే వెళ్ళి ఒక చెట్టు చాటున దాక్కుంది. ఆ మంటలెవరు పెడుతున్నారు ఆమెకర్థమైంది. వాళ్ళు జమీందారు మనుషులని స్రవంతికి అర్థమైపోయింది.
కాసేపటికక్కడికి జమీందారొచ్చాడు.
రేయ్, ఎంతవరకు వచ్చింది?
అని అడిగాడు. స్రవంతి ఇదంతా నమ్మలేనట్టు చూస్తోంది.
మన నాటుసారా వ్యాపారానికి తిరుగుండదు. ఈ దయ్యం మీద భయం ఉన్నంత వరకు మన వ్యాపారం బాగా సాగుతుంది.
అని నమ్మకంగా చెప్పాడు నాగభూషణం. స్రవంతికి విషయం బాగా అర్థమైంది. దయ్యమనే భయాన్ని మనకి ఎరగా వేసి వీళ్ళు నాటుసారా కాస్తున్నారన్నమాట అని మనసులో అనుకుంది.
రాత్రి తిరిగిన ప్రతి ఒక్కర్నీ చంపేస్తున్నాం. ఇప్పుడెవ్వరూ రాత్రిపూట తిరగరు.
అని గర్వంతో మాట్లాడుతున్నాడు నాగభూషణం. స్రవంతి ఒక్క నిమిషం బాగా ఆలోచించింది. ఆడపిల్ల అయినా సరే ధైర్యంగా ఒక కొరివి తీసుకుని తనే దయ్యంలా నటించింది. ఆ దయ్యాన్ని చూసి నాగభూషణం మనుషులు భయపడి పారిపోయారు. స్రవంతి ఆ నాటుసారా కుండల్ని పగలగొట్టింది. తర్వాత రోజు ఉదయాన్నే గ్రామస్తులకి ఈ విషయం చెప్పింది. ముందెవరూ నమ్మలేకపోయినా స్రవంతి ఆ చోటుని చూపించిన తర్వాత అందరూ నమ్మారు. జమీందారు గుట్టు మొత్తం రట్టయింది. చాలామంది భటులొచ్చి జమీందార్ని బంధించి తీసుకెళ్లారు. ధైర్య సాహసాలతో జమీందార్ని పట్టించిన స్రవంతిని అందరూ పొగడ్డం మొదలుపెట్టారు. నాదే ఉంది, అంతా మా అమ్మ ఇచ్చిన ప్రోత్సాహం మాత్రమే అని చెప్పి వెళ్ళిపోయింది స్రవంతి. తర్వాత రోజు స్రవంతి ఉదయం నిద్రలేచి తల్లి దగ్గరికి వెళ్ళింది. అమ్మా, ఎన్ని కడవలు నీళ్లు తీసుకురావాలి అంటూ రోజులానే అడిగింది. నీళ్లు నేను తీసుకొస్తాను, కాని నిన్ను నాన్నగారు పొలానికి రమ్మన్నారే. నన్నా? ఎందుకమ్మా? భోజనం తీసుకెళ్లాలా అని అమాయకంగా అడిగింది. దానికి తల్లి చిన్నగా నవ్వి, ఆడపిల్లంటే జాగ్రత్త అని చెప్పాలనుకున్నా, కాని లోకాన్ని జాగ్రత్తగా చూసుకునేది ఆడపిల్లే అని నువ్వు నిరూపించావు. వెళ్ళమ్మా, నాన్నగారికి వ్యవసాయంలో ఏదో సందేహం ఉందట, నిన్ను రమ్మన్నారు అని చెప్పి వెళ్ళిపోయింది. స్రవంతికి చాలా సంతోషం వేసి స్వేచ్ఛ వచ్చిన పక్షిలాగా పొలానికి బయలుదేరింది. ఆడపిల్లని ఎగరనివ్వగలిగితే ఆకాశాన్ని మించి ఎదుగుతుంది.